తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం పార్లమెంటులో చట్టం తీసుకురావాలని, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని సిపిఐఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త అన్ని జిల్లా కేంద్రాల్లో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు అమలు కొరకు ధర్నాలు నిరసన కార్యక్రమంలో భాగంగా పెద్దపల్లి అంబేద్కర్ విగ్రహం ముందు సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో ప్లేకార్డులతో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. అనంతరం కల్లేపల్లి అశోక్ సిపిఎం మండల కార్యదర్శి మాట్లాడుతూ, రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు శాసనసభలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే బీజేపీ ప్రభుత్వం బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటుంది. ఇది సామాజిక న్యాయానికి వ్యతిరేకం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్ అడ్డుకుంటున్న బీజేపీ, కానీ బీజేపీ పాలిత రాష్ట్రాలైన గుజరాత్, యూపీ మరియు ఇతర రాష్ట్రాల్లో మైనార్టీలకు బీసీ రిజర్వేషన్లు అమలు చేస్తూ తెలంగాణలో దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నది అని. ముస్లిముల్లో దూదేకుల తదితర అట్టడుగు తరగతుల వారున్నారు. వెనుకబడినవారు కాబట్టే వారికి రిజర్వేషన్లు అమలు చేస్తున్నారు. మతం ఆధారంగా రిజర్వేషన్లు కాదన్న విషయాన్ని మండల్ కమిషన్ కూడా చెప్పింది. బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా జరుగుతున్న కుట్ర. ఇప్పటికైనా బీజేపీ ఆ పద్ధతులను ఉపసంహరించుకుని రాష్ట్రంలో బక్లకు రిజర్వేషన్లు అమలు జరిగేలా కేంద్రంలో చట్టం చేయాలి. బీజేపీ కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి వీడనాలి. బీసీ రిజర్వేషన్లు అమలుకై పార్లమెంట్లో చట్టం చేయకపోతే కప్పు పార్టీ మరియు కలిసొచ్చే శక్తులన్నిటినీ కూడా కలుపుకుని బీసీ రిజర్వేషన్ల సాధనకై దేశవ్యాప్త ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నామని అన్నారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం మాత్రం తెలంగాణలో ముస్లింల రిజర్వేషన్ రద్దు చేయాలి, ఈరోజు ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తేనే ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తామన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతుంది. ఇక్కడ ఉన్న బీజేపీ ఎంపీలు కూడా కనీసం వీటిపైన మాట్లాడే పరిస్థితి లేదు. ఈరోజు బీసీ ఓట్లతో గెలిచిన ఎంపీలు కూడా కేంద్రం మెడలు వంచి ఈరోజు రిజర్వేషన్లు అమలు చేయాల్సింది పోయి వాళ్ళే ఈరోజు మేము బీసీల రిజర్వేషన్లు అమలు చేయమని చెప్పేసి రద్దు చేస్తామని చెప్పేసి ఈరోజు బీసీ బీజేపీ ఎంపీలు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. వెంటనే ఈరోజు బీజేపీ పాలిత ప్రాంతాలు గుజరాత్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, ఉత్తరప్రదేశ్ కావచ్చు, అక్కడ కూడా ముస్లిం రిజర్వేషన్లు ఉన్నాయి. అక్కడ లేని సమస్య మీకు తెలంగాణకు వచ్చేసరికి మాత్రమే ముస్లిం రిజర్వేషన్లను అడ్డుగా చూపించి ఈరోజు బీసీ బీసీ రిజర్వేషన్లు అమలు చేయడంలో మీరు చాలా నిర్లక్ష్యం వహిస్తున్నారు. ఈరోజు బీసీల పట్ల మీకున్న ప్రేమ, చిత్తశుద్ధి చాలా స్పష్టంగా కనబడుతుంది. మీకు ఏమాత్రం రిజర్వేషన్ల పైన అమలు పైన మీకు చిత్తశుద్ధి ఉంటే వెంటనే పార్లమెంటులో మీరు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసి బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధిని నిరూపించుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాము. వెంటనే పార్లమెంటులో బీసీ రిజర్వేషన్లు అమలు చేయకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది.
అదే తీర్మానాన్ని కూడా కేంద్ర రాష్ట్రానికి, అదేవిధంగా రాష్ట్ర గవర్నర్ గారికి పెట్టి కేంద్ర ప్రభుత్వానికి పంపించాలని చెప్పేసి కూడా ఆ రాసినటువంటి తీర్మానాన్ని పంపించడం జరిగింది. కానీ గవర్నర్ గారు రా కేంద్రానికి పంపించకుండా, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కూడా బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మేము అమలు చేయలేమని చెప్పేసి ఈరోజు చెప్పడం జరుగుతూ ఉంది. ఈరోజు పార్లమెంట్లో కూడా మొన్న జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో కూడా బీసీల ఊసెత్తకుండా అసలు రిజర్వేషన్ తీసుకురాకుండానే మాట్లాడినటువంటి సందర్భం ఉంది. ఏదైతే పార్లమెంట్లో బీసీల ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఆమోదింపజేయాలని, అదేవిధంగా వెంటనే ఇప్పటికైనా ఏదైతే కేంద్ర రాష్ట్ర ఏదైతే కేంద్ర ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి గుజరాత్ కావచ్చు, కర్ణాటక కావచ్చు, యూపీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్లు ఏదైతే ఈరోజు బీసీ రిజర్వేషన్లు తప్పించుకునేందుకు ఈరోజు ముస్లింల ఓట్లను సాకు ముస్లింల రిజర్వేషన్లను సాకుబోధించి ముస్లిం ఓట్ల రిజర్వేషన్ పక్కన పెడితేనే మేము బీసీలకు అమలు చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అది సరైంది కాదు. ఏదైతే మిగతా రాష్ట్రాల్లో ఏదైతే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బీ ముస్లింలకు రిజర్వేషన్ కల్పించినప్పుడు ఇక్కడ ఎందుకు కల్పించరా ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడే తెలంగాణలో బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ముస్లింలను కలుపుకొని అమలు చేయాలని లేని పక్షంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కేంద్ర కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలకు కూడా పిలుపునిస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. నా పేరు సిపిఎల్ రవీందర్, సిపిఎం పార్టీ జిల్లా కౌన్సిల్ సభ్యులు.